హాయ్ అండి. నమస్తే. Welcome back to my channel. ఈరోజు శారీస్ కాదండి, సూపర్ టేస్టీగా కుదిరిందండి ఈరోజు పన్నీర్ కర్రీ అయితే. నాన్స్ చేశాను. నాన్స్‌లోకి పన్నీర్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. రోటీస్‌లోకి కూడా బావుంటుంది. చాలా బాగా కుదిరింది కాబట్టి ఈ రెసిపీ మీకు షేర్ చేద్దామని ఈ వీడియో తీస్తున్నాను. ఎలా చేశానో చూసేద్దాం పదండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో మనం ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకున్నానండి. అవి ఇలా కట్ చేసేసుకొని మిక్సీ పడతాం కాబట్టి పెద్ద ముక్కలైనా పర్వాలేదు. ఇలా బాగా దోరగా వేయించుకోవాలి. లైట్ పింక్ కలర్‌లోకి వచ్చేసిన తర్వాత దీంట్లో మనం టమాటాలు వేసుకుందాము. ఇవి ఒక రెండు నిమిషాల పాటు వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత దీంట్లో మూడు మీడియం సైజు టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. మనం మిక్సీ పడతాం కాబట్టి పెద్ద ముక్కలని కంగారు పడాల్సిన అవసరమే లేదండి. మెత్తగా మనం పేస్ట్ చేసేసుకుంటాం కాబట్టి. పన్నీర్ కర్రీలోకి ఎప్పుడైనా కాజు వేసుకుంటే ఆ రిచ్‌నెస్సే వేరండి. ఆ టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది. కాబట్టి నేను దీంట్లో కొంచెం గుప్పెడన్ని జీడిపప్పు వేసుకొని వీటిని కూడా వేయించుకుంటున్నాను. దీంతో పాటు చిటికెడంత కొంచెం కొత్తిమీర వేసుకొని ఆ ఫ్లేవర్ అనేది కర్రీకి చాలా బాగుంటుంది. లాస్ట్‌లో వేయమండి, ఇప్పుడే వేస్తున్నాను కాబట్టి కొంచెం వేస్తే బాగుంటుంది. మరీ ఎక్కువ వేస్తే ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటే టమాటాలు త్వరగా మగ్గిపోతాయి. దీన్ని మధ్య మధ్యలో మూత తీసి కదుపుతూ ఉండాలండి, అడుగంటకుండా ఉంటుంది మనకి. ఇలా కదుపుతూ మూత పెట్టుకొని మగ్గించుకుంటే టమాటాలు అనేవి త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. కాబట్టి ఇలా మూత తీసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని చూసుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ కూడా ఈ మాత్రం మగ్గితే సరిపోతుందండి. మనం దీన్ని వేరొక ప్లేట్లో తీసేసుకుందాము. దీన్ని చల్లారిన తర్వాతే మనం మిక్సీ పట్టాలండి. ఇది చల్లారింది, మిక్సీ పట్టేసాను చూడండి. ఇలా ఫైన్‌గా పేస్ట్ చేసుకుంటే ఈ టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది కర్రీకి. ఇలా ఫైన్‌గా చేసుకోవాలి. మనకి ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదండి, దీంట్లో ఉన్న వాటర్ సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్‌లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఈ కర్రీకి నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి, పర్వాలేదు, కానీ టేస్ట్ మాత్రం సూపర్‌గా కుదిరింది. ఇలా కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో హోల్ గరం మసాలా వేసుకోవాలి. చెక్క, లవంగా, ఇలాచీ, పలావాకు, ఒక అర టీ స్పూను జీలకర్ర వేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత మంచి కలర్ కోసం పసుపు, కారం వేసానండి. కొంచెమే వేసాను. ఇది మనకి గ్రేవీలో కలర్ అనేది బాగా వస్తుంది కొంచెం ముందు వేయటం వల్ల. ఇవి ఒక్కర స్టవ్ సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇవి మాడకుండా మనం వెంటనే గ్రేవీ వేసేసుకోవాలి. సో ఇలా వేసేసుకున్న తర్వాత ఈ గ్రేవీ ఆయిల్ అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలన్నమాట.
ఈ సేమ్ మనం ఎలాగైతే ప్రాసెస్ చేస్తామండి ఒకదాని తర్వాత ఒకటి ఓపికగా, ఇవి డాబా స్టైల్ అనమాట ఇది. ఎంత ఓపికగా చేసుకుంటే కర్రీ అంత బాగా టేస్టీగా వస్తుందండి. ఇదంతా ఒకసారి కలుపుకునేసుకొని ఇప్పుడు దీన్ని దీంట్లో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు దీన్ని మనం వేయించుకుంటూ ఉండాలి. ఆయిల్ స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకుంటూ ఉంటే ఏంటంటే కొద్దిసేపటికి ఆ టమాటాలు, ఉల్లిపాయ అవన్నీ కూడా బాగా గ్రేవీలో బాగా మగ్గి మనకి గ్రేవీలో నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది అనమాట. అప్పటి వరకు దీన్ని వేయించుకుంటూ ఉండాలి. అడుగు అంటనివ్వకుండా చూసుకోవాలి. మనం కాజు పేస్ట్ వేసాం కాబట్టి అడుగు అంటుతుంది త్వరగా, కాబట్టి కదుపుతూనే ఉండాలి. కొంచెం కొంచెంగా ఒక రెండు నిమిషాలకు ఒకసారి తీసి మూత కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు దీంట్లో ఉప్పు, కారం, పసుపు తగినంత వేసుకోవాలి. ధనియాల పౌడర్, అలాగే గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఆ మసాలాకి ఈ పౌడర్స్ అన్నీ బాగా పట్టాలి. బాగా కలుపుతూ ఉంటే ఏంటంటే మనకి ఆయిల్ రిలీజ్ అవుతుంటుంది. అట్ the same time మనకి పౌడర్స్, అల్లం వెల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోతూ ఉంటుంది. గ్రేవీ అంతా కూడా ఒక మంచి కమ్మటి సువాసన వస్తూ ఉంటుందన్నమాట. ఇలా కదుపుతూనే ఉండాలి. మనకు ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు బాగా ఆయిల్ అనేది రిలీజ్ అవ్వాలి. ఇలా మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుకుంటూ మనం ఈ మసాలా అంతా ఆయిల్లో వేయించుకుంటే ఏంటంటే మనకి టెక్స్చర్ కూడా మంచి టెక్స్చర్ వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆయిల్ మెల్లిమెల్లిగా రిలీజ్ అవుతుంది, కనిపిస్తుందా మీకు?
ఇప్పుడు ఈ గ్రేవీ అంతా బాగా కలిపేసేసుకొని ఇప్పుడు కమ్మదనం కోసం మనం ఏ మేగడ ఏవి వేయకుండా కమ్మదనం కోసం ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకోవాలండి. ఇది కంపల్సరీ. ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ని లోలో పెట్టేసేసుకొని పెరుగు విరగకుండా గ్రేవీలో ఇది బాగా కలిసేలాగా కలపాలి. బాగా కలపాలి, మనకి విరగకుండా ఉంటుంది. గ్రేవీలో వన్స్ కలిసిపోయిన తర్వాత ఇక పెరుగు అనేది విరగదండి. కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్ మీద లేదా ఆఫ్ చేసుకొని అయినా మీరు కలుపుతూ ఉండాలి. చూసారు కదా గ్రేవీ అంత ఎంత బాగా కలిసిపోయింది. ఆ టెక్స్చర్ చూసారు ఎంత బాగా వచ్చిందో. పెరుగు ఈ మసాలా అంతా కూడా చాలా బాగా కలిస్తేనండి టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా మనకి పైనుంచి ఏ మేకడ కానీ ఏవి కానీ క్రీమ్ కానీ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆయిల్ అంతా బాగా రిలీజ్ అయిపోయిన తర్వాత మనం మిక్సీలో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని దీంట్లో వేసుకోవాలి. ఒకసారి కన్సిస్టెన్సీ చూసుకోవాలి. వాటర్ మనకి ఇంకా పడుతుందండి కాబట్టి నేను ఇంకొంచెం వాటర్ వేసాను. దాదాపు రెండు కప్పుల దాకా వాటర్ వేసాను. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ నాకు సరిపోతుంది, ఇంత ఇంత ఉంటే సరిపోతుంది మనకి. పన్నీర్ కొంచెం ఉడకటానికి కొంచెం సేపు ఉడికిన తర్వాత గ్రేవీ చిక్కబడుతుంది కాబట్టి మనకు కన్సిస్టెన్సీ సరిపోతుంది. నేను పన్నీర్ని డైరెక్ట్గా ఇప్పుడు వేయటానికే ఇష్టపడతామండి. మీరు కనుక ఇట్లా ఇష్టం లేదు అనుకుంటే మీరు నూనెలో వేయించుకొని కూడా వేసుకోవచ్చు. ఎక్కువ సాఫ్ట్గా ఇష్టపడతారు మా ఇంట్లో పిల్లలు, కాబట్టి నేను పన్నీర్ని డైరెక్ట్గా వేసాను. ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పన్నీర్ బాగా మసాలాలో మునిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు కారం ఈ టైంలో చూసుకుంటే సరిపోతుంది అనమాట. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. పైన ఒక రెండు పచ్చిమిర్చాలు చీల్చి వేసుకోవాలి. వీటి ఫ్లేవరు కర్రీకి బాగుంటుందండి. అలాగే కసూరి మేతి వేసుకోవాలి. నేను ఇందాక చెప్పే కదా కొత్తిమీర వేసుకోమనమని, దాని ప్లేస్లో కసూరి మేతి వేసుకోవాలి. ఇలా నలిచి వేసుకొని ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. నేను కాజు పేస్ట్ వేసాను కాబట్టి కొంచెం అడుగంటుతూ ఉంటుందండి, కాబట్టి దగ్గరుండి వంట చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు స్లోగా ఉడికించుకుంటే మనకు ఆయిల్ పైకి తేలి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మనకి కొత్తిమీర అవసరం లేదండి ఈ కర్రీలోకి. కసూరి మెతి మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది మనకి. చూసారు కదా, ఆయిల్ పైకి తేలి కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా కుదిరింది. దీంట్లో నాన్స్లో, పరోటాస్లోకి, రైస్ ఇంకా రోటీస్లోకి వీటన్నిటిలో చాలా చాలా బాగుంది. నేనైతే నాన్స్ చేశానని చెప్పాను కదా, వాటిలో అయితే సూపర్గా కుదిరింది. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలపండి. టేస్టీగా కుదిరిందండి. మీరు మాత్రం ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్స్లో చెప్పండి. ఫ్రెండ్ మీ నచ్చితే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you.